నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా బండ్లమూడి ఘటన మీద అనేకమైనటువంటి వీడియోలు చేసుకుంటూ వచ్చి కుల సంఘాల నాయకులందరితో కూడా ఫోన్లో మాట్లాడి చలో బండ్లమూడికి పిలుపునివ్వండి అని విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఈరోజు వీడియోలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దళిత నేతలతోటి ఫోన్లో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫోన్లో మాట్లాడి వాళ్ళను కూడా చలోకి పిలుపునివ్వమని విజ్ఞప్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతిపక్షము ఏదైతే ఒక అంశం మీద స్ట్రాంగ్గా నిలబడి మాట్లాడుతుందో ఆ అంశం పట్ల ప్రభుత్వం స్పందించవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి, ప్రతిపక్ష పార్టీ మాట్లాడవలసినటువంటి బాధ్యత కాబట్టి 100% వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఒప్పించేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, కొమ్మూరి కనకారావు గారు, ఈయన ఎంఆర్పిఎస్లో పనిచేసినటువంటి అనుభవంతో పాటు మాది కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశారు వైఎస్ఆర్సీపీలో.
The number you have dialed is currently busy.
Okay, Kanakarao గారికి మనం ట్రై చేశాము, ఆయన లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు ఆయనే చేస్తున్నాడు. ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం,
బ్రదర్ నమస్తే.
నేను నిజం చంద్రబోస్ అన్న. మీకు నేను ఇప్పుడు మీరు లైవ్లో మాట్లాడుతున్నారన్నా?
ఓకే.
ఓకే, ఇప్పుడు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం బండ్లమూడి గ్రామంలో జరిగినటువంటి సంఘటన మీకు తెలుసు, మీరు ఆల్రెడీ పరామర్శించారు.
అవును.
ఓకే, దీని మీద ఒక్క కొమ్మూరి కనకారావు గారు మాత్రమే పర్టికులర్గా మాదిగ కమ్యూనిటీ నుంచి బాధితుల్ని ఎందుకు పరామర్శించారు, మిగతా నాయకులు ఎందుకు పరామర్శించలేకపోయారు? కనీసం నేను ఇప్పుడు కొంతమందికి కాల్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నా, దానిలో భాగంగానే మీకు కూడా చేశాను, మీరు కట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు చేశారు.
నేను స్నానానికి వెళ్ళాను, చూసుకుంటే మిస్ కాల్ ఉంది, చెప్పు.
ఓకే ఓకే ఓకే, మంచిది. చెప్పండి చెప్పండి నాన్నగారు.
అవును, జరిగినప్పుడే వెళ్ళాను నేను.
ఓకే
తర్వాత నా తర్వాత మా పార్టీ నుంచి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి మేరు నాగార్జున గారు కూడా సందర్శించారు.
okay, very good.
మాట్లాడి వాళ్ళతోటి అదేవిధంగా చూడటం జరిగింది. సరే, మిగిలిన వాళ్ళంటే ఇక అది ఎవరి ఇష్టం వాళ్ళది.
అంటే ఈ జిల్లాకే సంబంధించినటువంటి మాజీ మంత్రి గారు ఉన్నారు, సేమ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ గారు ఉన్నారు. ఇంత స్టేట్ వైడ్ ఇష్యూ అయినప్పుడు పరామర్శించాలి కదా.
అంటే ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి నేనున్నాను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా. ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి నాగార్జున గారు వచ్చారు.
ఓకే
సో అందువల్ల పార్టీ మనుషులు వచ్చారు కదా అనేది ఉండొచ్చు. మా పార్టీ అయితే మాత్రం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఎస్సీ విభాగంగా దోషులు ఎవరైనా సరే ఒక అమానుష సంఘటన దాడి జరిగింది కాబట్టి ఆ విషయంలో మేము ఖండిస్తున్నాం.
ఓకే, మీరు
ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలి.
ఓకే, మీరు ఖండించారు, న్యాయం
ఆ విషయంలో వెనకడుగు వేసే ప్రసక్తి లేదు, దాంట్లో రాజీ పడేది లేదు.
అవును, ఇప్పటి వరకు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయలేదు కదా, మరి దాని మీద మీరు ఖండించేసి చేతులు దులుపుకుంటారా లేకపోతే మన కార్యాచరణలు ఉంటాయా?
అట్ట కాదు, అంటే మేము ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాక వీళ్ళు శవాల మీద రాజకీయాలు చేస్తారని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడు అధికార పార్టీ ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఎస్సీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎస్సీ కమిషన్ చైర్మన్ ఉన్నాడు, హోంశాఖ మంత్రి ఉంది, అక్కడ ఎస్సీ ఎంపీ ఉన్నాడు.
ఓకే,
మరి వాళ్ళ కనీస ధర్మం లేదా?
వాళ్ళు ఖచ్చితంగా ఉంది. నేను ఆ మాట ప్రశ్నిస్తూ కూడా వీడియోలు చేశాను. At the same time ప్రతిపక్షంగా మీరు అడగాలి కదా.
అందువల్ల ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా అడిగాము. ఖచ్చితంగా ఆ రోజు నేను మాట్లాడిన మీకు వచ్చే గ్రూపులు వచ్చి ఉంటదేమో, దోషులు ఎవరైనా సరే వాళ్ళకి న్యాయం జరగాలి, అరెస్ట్ చేయాలి, ఇది పార్టీలకు సంబంధించిన కాదు, ఒక అమానుష సంఘటన అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
ఏమి దానికి ఏంటి అక్కడ మళ్ళీ ఏదో వైసీపీ వాళ్ళు అని చెప్పి రాజకీయం చేస్తారని చెప్పేసి ఇప్పుడు ప్రజా ఉద్యమాలు ఈ రోజు దాని మీద మరి మన కృష్ణమాదిగ వచ్చారు, ఏదో అనుకున్నాము, ఏదో జరిగిపోయింది, చాలా సంఘాలు ఉన్నాయి, ఏదో వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ పాత్ర ఏంది? అదేవిధంగా మేమైతే మాత్రం ఖచ్చితంగా మేమేదో రాజకీయం చేస్తున్నామని కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూద్దాం ఏం జరిగిద్దో
ఇప్పుడు ఒకటి అన్నగారు, సాధారణంగా రాజకీయ పార్టీలు ఏ ఏ అంశం పట్ల మాట్లాడినా రాజకీయం చేస్తున్నామని అంటారు.
అంటారు.
అలా అని చెప్పేసి ఆ అంశాలన్నీ మీరు వెనక్కి తగ్గటలేదు కదా.
లేదు, తగ్గేదే లేదు కదా, తగ్గితే మేము ఎందుకు వెళ్ళాం కదా.
ఓకే ఓకే, ఇప్పుడు
వ్యక్తిగతంగా నేనైతే అధికారంలో ఉన్నప్పుడు కూడా రాజమండ్రి దగ్గర సుధాకర్ అనేటువంటి అతన్ని శిరోమణి చేసామంటే పోయి మాట్లాడి పరామర్శ వచ్చాం. ఆ రోజు అధికారంలో ఉండి కూడా శ్రీనివాసాపురం అని చెప్పేసి మన కొయ్యలగూడెం మండలంలో ఒక బాబుని పాలేరుగా ఉంటే చంపేసి చెరువులో పడేసి ఏదో గుర్తు మట్టలాగా ఉంటే నేను ఆ రోజు ఆగస్టు 15వ తారీఖు 2023 అనుకుంటా, 23 2 రవికృష్ణ డిఎస్పి వెళ్ళి సస్పెన్షన్ డెత్ కడితే కాదని చెప్పేసి 302 కట్టించి కేసు ఆల్టర్ చేయించాం. ఆ రోజు నేను చైర్మన్ ఉండి కూడా.
ఓకే
అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో ఒక బ్యాంకులో పనిచేసేటువంటి ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసి మేము పరామర్శ వచ్చాం.
ఓకే ఓకే, ఇవన్నీ ఓకే.
ఎన్నో ఒక ఎత్తు. రెండోది, ఈ విషయంలో దాడి జరిగినటువంటి తక్షణం విషయం తెలుసుకున్నాక ఆ రోజు నాగార్జున గారు, శివప్రసాద్ గారు హైదరాబాద్ లో కొంచెం అందుబాటులో లేకపోవటం వల్ల నేను వెళ్ళి పరామర్శించాను. ఆ నియోజకవర్గ బాధ్యుడిగా, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా. ఆ తర్వాత నాగార్జున గారు వచ్చారు. ఇప్పుడు ఆ విషయం ఏంటంటే ఖచ్చితంగా న్యాయం జరగాలనేది మా స్టాండ్.
ఓకే, ఇప్పుడు 307 కానీ నిందితులను అరెస్ట్ చేయడం కానీ జరగలేదు.
ఇక ఇంతటితోటి మీరు అంశాన్ని వదిలేస్తున్నారు. దీని మీద ఇంకేమైనా మాట్లాడడం కానీ కార్యాచరణ కానీ ఉంటాయి
లేదు, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు చూద్దాం, ఆ రోజు ఏదో రకరకాలుగా వైసీపీ మీద బురద దళిత సంఘం ఏదో చేసిన ఒక అవకాశం చూద్దాం. వాళ్ళు కానీ నిర్ణయించుకుంటే ఖచ్చితంగా మా పార్టీ వైపు నుంచి కూడా మా స్టాండ్ ఖచ్చితంగా చెబుతాం, ఖచ్చితంగా.
చెప్తారా? ఓకే ఓకే. ఇప్పుడు మీ ఎస్సీసెల్కి, మీ వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్కి ప్రెసిడెంట్ ఎవరన్నా?
టీచర్ సుధాకర్ బాబు.
సుధాకర్ బాబు గారు. మరి సుధాకర్ బాబు గారు ఈ అంశం పట్ల అసలు రెస్పాండ్ అవ్వలేదు?
లేదు, అతను ఆ రోజు నెల్లూరులో ఒక ఎస్సీలు అతన్ని గొంతుకు వస్తే అక్కడ ఆ రోజు అక్కడికి వెళ్ళారు.
ఓకే, ఆ రోజే అంటలేదన్నా నేను, తర్వాత రోజు, మరుసటి రోజు, ఈ రోజు వరకు.
తర్వాత అదే అదైతే అంటే మేము తర్వాత ఒక యాంగిల్లో పని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా అతను కూడా రేపు 19వ తారీఖు మాకు మీటింగ్ ఉంది, ఎస్ఎల్ మీటింగ్.
ఓకే
ఖచ్చితంగా ఆ రోజు అతను కూడా కలిసే అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇది
ఒకటి ఇక్కడ ఒకటంటే ఒకటే బ్రదరు, నేను వచ్చిన సుధాకర్ బాబు వచ్చినట్లకే నాగార్జున గారు పోయినా మా పార్టీ స్టాండ్ అది.
కాదు కాదన్నా, ఇప్పుడు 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 ఒక్క నిమిషం, కాదు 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 కాదు, నేను అక్కడ మీకు అడ్డు తగులుతున్నాను.
అందువల్ల ఏంటంటే యుక్తులుగా ప్రతి ఒక్కడు రావాలంటే కూడా పొలిటికల్ సిస్టమ్ కదా ఇది.
ఇప్పుడు కందుకూరులో ఒక ఇష్యూ జరిగింది. ప్రతి పార్టీకి సంబంధించినటువంటి కాపు సామాజిక వర్గం ఎమ్మెల్యేలు వెళ్ళారు, అన్ని కుల సంఘాలు వెళ్ళినాయి. మరి ఇక్కడ ఎందుకు వర్తించదు అది?
మేము వచ్చాం కదా.
ఓకే, మీరు ఒక్కరే వచ్చారు, పార్టీలో ఉన్న మిగతా వాళ్ళు రావాలి కదా అంటున్నాను.
నేను కాదు బ్రదరు, నేను నా నియోజకవర్గ ఇన్ఛార్జి నాగార్జున గారు వచ్చారు.
ఓకే.
అంటే ఇక పార్టీ స్టాండ్ అదే కదా. అంటే ఇక అందరూ ఇప్పుడు 29 ఎస్సీ నియోజకవర్గం ఉంటే అందరూ రావాలని ఏముంది, ఒక పార్టీ మనిషి వచ్చా అంటే అది పార్టీ ఆమోదం వచ్చేట్లెక్కే.
నేను 29 మంది రావాలని అంటలేదు. ఇప్పుడు ఆ బాపట్ల పార్లమెంట్ ఏరియాకు వస్తుంది, మాజీ ఎంపీ గారు రావాలి, ఎస్సీసీఎల్ స్టేట్ ప్రెసిడెంట్ గారు రావాలి.
అవును.
ఓకే, మీరు వెళ్ళారు, నాగార్జున గారు వెళ్ళారు, మీకు అప్రిషియేట్ చేస్తున్నాం. అట్ the same time సొంత జిల్లా ఒంగోలు గడ్డ మీద ఉండేటువంటి కాకుమాను రాజశేఖర్ గారు వెళ్ళాలి. మరి ఇప్పుడు ఏమన్నా ఒక 100 మందో లేకపోతే 200 మందో వెళ్తే వద్దన్నారా?
కాదు బ్రదరు, ఇక్కడ నేను అంటుంది ఒకటే, ఒక మనిషిలో కూడా అది పార్టీ స్టాండే, అది గుర్తుపెట్టుకోండి. పొలిటికల్ సిస్టమ్ ఇది. నాగార్జున గారు వెళ్ళారు అంటే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జీగా ఆయన బాధ్యతగా వెళ్ళాడు. ఒక ఎస్సీ విభాగం నేను వెళ్ళానంటే మా పార్టీ స్టాండ్ అది, వాళ్ళకి బాధితులకు అండగా ఉంటామనేది. మా అక్కడ లోకల్ జడ్పీటీసీ వచ్చాడు, ఎంపీపీ వచ్చాడు, అందరూ వెళ్ళాము.
ఇప్పుడు ఇప్పుడు
అందువల్ల ఏంటంటే అందరూ రావాలనేది మేము వెళ్ళినా కూడా అది పార్టీ స్టాండ్ అది.
మరి ఇప్పుడు కందుకూరు ఘటన జరిగినప్పుడు ఎక్కడో ఉన్న జక్కంపూడి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆయన ఎందుకు వచ్చి ఉంటారన్నా?
వచ్చారు, కమ్యూనిటీకి వెళ్ళారు, కాదంటలేదు.
మరి ఇక్కడ ఏమైంది ఆ కమ్యూనిటీ అంటున్నాను నేను.
అది ఒకసారి మీరు వాళ్ళకి ఫోన్ చేసి అడగండి.
ఖచ్చితంగా అడుగుతానన్నా.
వాళ్ళు అడిగి, ఎందుకంటే ఇప్పుడు రకరకాల ఇప్పుడు మాది ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ మీద సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది.
అంటే
ప్రతి వాళ్ళు ఎవరి పనులు బిజీగా ఉన్నారు.
ఓకే ఓకే,
సో అందువల్ల ఏంటంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాడి అనేటువంటిది సభ్య సమాజం తలదీసుకున్నటువంటి చర్య.
సిగ్గుతోటి
రెండోది తల మీద దాడి జరిగిన గాయాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 307 ఆల్టర్ కావాలి.
కావాలి.
నేను తల మీద దెబ్బలు తగిలినాయి. సో అందువల్ల ఏంటంటే ఆ విషయంలో అధికార పార్టీ ప్రభుత్వం అయితే ఉందో ఈరోజు నిజంగా దళిత పక్షపాతిగా ఉండే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆ విషయంలో దోషులు ఎంతటోళ్ళైనా సరే వాళ్ళు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్గా అవును,
ఆ విషయంలో మేము బాధితుల పక్షాన ఉంటాం.
ప్రభుత్వం ఇక్కడ దొంగ పాత్ర పోషిస్తుంది డెఫినెట్గా.
సరే, అది మనం అది ప్రజలు గమనిస్తున్నారు.
మీరు
ఎందుకంటే ప్రకాశం జిల్లా అనేటువంటిది ఉద్యమాలు ప్రభావం ఉన్నటువంటి జిల్లా.
అవునవును
ఒంగోలు కోతవేడు దూరంలో ఈ సంఘటన జరిగితే మరి అది బాధాకర విషయం.
అవును అవును, చాలా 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 బాధాకరం. ఏదేమైనా మీరు పరామర్శించినందుకు మీకు ధన్యవాదాలన్న.
మా బాధ్యత బ్రదరు, ధన్యవాదాలు. అంటే ఇప్పుడు నీకెంత రెస్పాన్సిబిలిటీ మాకు అంత రెస్పాన్సిబిలిటీ.
భవిష్యత్తులో కూడా మీరు కార్యాచరణ తీసుకుంటామని అన్నందుకు కూడా మీకు ధన్యవాదాలు. మీరు తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా మా పార్టీ అయితే మాత్రం బాధ్యుల పక్షానే ఉంటుంది.
ఓకే అన్న, ఓకే, thank you అన్న, thank you. అన్నగారు నమస్కారం
చెప్పండి.
గారు, నా పేరు నిజం చంద్రబోస్ అన్నగారు, నేను నిజం మీడియా నుంచి కాల్ చేస్తున్నాను. మీరు లైవ్లో మాట్లాడుతున్నారు. హలో హలో, ఇప్పుడు మనం చేసింది బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ గారికి. సురేష్ గారు ఫోను వాట్సాప్లో రింగ్ అయింది, మరి నేను పలానా అని చెప్పాను, చెప్పండి అన్నారు, మరి కట్ చేశారు. మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఎక్స్ ఎంపీ కాబట్టి ఈ చీమకుర్తి మండలం సంతనూతలపాడు ఈ బండ్లమూడి గ్రామం ఏదైతే ఉందో ఆ పరిధిలోకే వస్తుంది కాబట్టి పర్టికులర్గా వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించినటువంటి సందర్భంలో బాధిత కుటుంబాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కుటుంబాలు కాబట్టే దాడి చేశారని చెప్పారు కాబట్టి మరి మాది కమ్యూనిటీకి సంబంధించినటువంటి వైసీపీలో ఉన్న లీడర్స్తో పర్టికులర్గా మాట్లాడాలి కాబట్టి నేను చేశాను. మళ్ళీ ట్రై చేసి చూద్దాం అన్నగారు మాట్లాడతారో లేదు. రింగ్ అవుతుంది, కాల్ కట్ చేశారు. ఓకే, కాల్ కట్ చేశారు. సరే, ఆయన ఎందుకు కట్ చేశారో ఏదనేది మనకు తెలియదు, దాని గురించి కూడా నేను మాట్లాడతాను. ఇంకొంతమంది వైసీపీ లీడర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేసి ఈ జిల్లాలో ఉన్న లేదా స్టేట్ వైడ్గా ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి మాలా మాదిగ లీడర్స్ తోటి మాట్లాడేటువంటి ప్రయత్నం చేసి తరువాత నేను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తా. చూడండి, ఇప్పుడు మనం ఈ ప్రకాశం జిల్లాకు సంబంధించి సంతనూతలపాడుకి గతంలో ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసినటువంటి సురేష్ గారు, ఆదిమూలపు సురేష్ గారికి చేస్తున్నాం. ఈయన చాలా సీనియర్ లీడర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా 5 ఏళ్ల పాటు కొనసాగారు, మంచి మంచి మినిస్ట్రీలు చేశారు, గతంలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు లీడర్. మరి చూద్దాం లిఫ్ట్ చేస్తారో లిఫ్ట్ చేయరో. కొంతమంది అయితే లిఫ్ట్ చేసి మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది నిజం చంద్రబోస్ అనగానే. మరి నేనేం తప్పులు చేశానో, నేను వాళ్ళకేమి కష్టాన్ని నష్టాన్ని తీసుకొచ్చి పెట్టానో నాకైతే అర్థం కావట్లా. చూద్దాం. నేను ఆడియో కాల్స్ కూడా మామూలుగా కూడా చేసి చూశాను, మామూలు కాల్స్ చేసి చూశాను, 2-3 సార్లు లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు వాట్సాప్ కాల్ చేస్తున్నా, ఇలాగన్నా ఏమన్నా లిఫ్ట్ చేస్తారేమో చూద్దామని. ఆదిమూలపు సురేష్ గారు, లేదు, లిఫ్ట్ చేయలేదు. ఓకే, సురేష్ గారికి చేసాం, లిఫ్ట్ చేయలే. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటయ్యా అంటే, ఇక కాకుమాను రాజశేఖర్ గారికి చేసి చూసాం, ఆయన లిఫ్ట్ చేయలే. ఆయన ఒకసారి కాకుమాను రాజశేఖర్ గారికి కూడా వాట్సాప్ కాల్ చేసి చూద్దాం, లిఫ్ట్ చేస్తారేమో. వాట్సాప్ కాల్ చేస్తున్నా కాకుమాను రాజశేఖర్ గారికి. అంటే వీళ్ళు మామూలు కాల్స్ మాట్లాడరేమో బహుశా. వాట్సాప్ కాల్ చేస్తున్నాను, మరి మాట్లాడతారో లేదో చూద్దాం. కాకుమాను రాజశేఖర్ గారు ఈయన కూడా గత ప్రభుత్వంలో లిడ్ క్యాబ్ చైర్మన్గా చేశారు. వీళ్ళ ఫ్యామిలీ కూడా ప్రకాశం జిల్లాలో వెల్ నౌన్ ఫ్యామిలీ, అందరికీ బాగా తెలిసినటువంటి ఫ్యామిలీ, మంచి హోదాలో ఉన్నటువంటి కుటుంబం ఇది. ఈయన ఇప్పుడు ప్రచార కమిటీ చైర్మన్గా ఏదో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సొంత ప్రకాశం జిల్లా ఒంగోలు గడ్డకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి కాకుమాను రాజశేఖర్ గారితో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. పర్టికులర్గా వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాదిగా అనేటువంటి బ్రాండ్తో ఉన్నటువంటి లీడర్స్కే మనం చేస్తున్నాం. మరి సార్ కూడా లిఫ్ట్ చేస్తారో లేదో. లేదు, కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, లిఫ్ట్ చేయరాదు. నందిగం సురేష్ గారికి చేశాం మనం, మీరు చూశారు. నేను పలానా అని చెప్పాను, చెప్పిన వెంటనే కట్ చేశారు. మళ్ళా కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితి. అయితే ఒక మెసేజ్ పెట్టారు, అది పక్కన డిస్ప్లే అవుతుంది చూసుకోండి. ఆ మెసేజ్, బిజీ అండి, ఓకే ధన్యవాదాలు, మీరు బిజీగా ఉన్నారు ధన్యవాదాలు. అయినా చెప్పాలి కదా మీరు, లైవ్లోకి తీసుకునే ముందు చెప్పాలి కదా మీరు, చెప్పాలి కదా మీరు అని పెట్టి. ఓకే, ఫస్ట్ సెంటెన్స్ దగ్గరికి వస్తున్నా. బిజీ, ఎంత బిజీ అన్నా, ఎంత బిజీగా ఉన్నారన్నా, ఎంత బిజీగా ఉన్నారు? గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండోసారి కూడా ఎంపీగా గెలిచి దళితుల జీవితాలు, పర్టికులర్గా మాదిగల జీవితాలు ఉద్ధరిస్తూ బిజీగా ఉన్నారా? గత 5 ఏళ్ళు ఎంత బాగా ఉద్ధరించారో అందరికీ తెలుసు, అందుకే బడికి పంపించారు ఇంటికి, నేర్చుకో పాఠాలు నేర్చుకో అని. ఇప్పుడు బిజీగా ఉన్నారన్నారు. ఓకే, బిజీగా ఉన్నారనే అనుకుందాం, బిజీగా ఉన్నారనే అనుకుందాం. బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్లో ఎక్కడ ఏ పెళ్లిళ్ళు జరిగినా కూడా అన్న హాజరవుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. ఓకే, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్తున్నారు, మంచిది. అయితే మీ కాన్స్టిట్యున్సీ పరిధిలో, బాపట్ల పార్లమెంటు పరిధిలో సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో మాదిగలని నడి రోడ్డు మీద తలలు పగలగొట్టారని సోషల్ మీడియా కోడై కూస్తుంది. నిజం చంద్రబోస్ గాడైతే గొంతు చించుకొని అరుస్తున్నాడు. ఏ వినపడలా ఇవి, కనపడలా ఇవి? అన్నా నేను పలానా నిజం చంద్రబోసునన్నా లైవ్లో ఉన్నానన్నా, మీరు లైవ్లో మాట్లాడితే వెంటనే కట్ చేస్తారా? మళ్ళీ ఏం పెడతారు? చెప్పాలి కదా ముందు, మీరు ముందు చెప్పి నేను మీకు ఫోన్లు చేస్తున్నానన్నా, నేను మీకు ఫోన్లు చేస్తాను, మీరు ఇది మాట్లాడండి, నేను ఇది అడుగుతానని. ఆ బాపతి కాదు ఇది, ఆ నుంచి వచ్చిన బాపతి కాదు ఇది, సెటిల్మెంట్లు చేసుకొని మీడియాలో మాట్లాడించేటువంటి బాపతి కాదు ఇది.
ఇంటర్వ్యూ చేస్తూ ముందుగానే ఇది ఈ క్వశ్చన్లు అడుగుతాను, ఈ ఆన్సర్లు చెప్పండి అని ముందుగానే క్వశ్చన్ పేపర్ లీక్ చేసే బాబత్ కాదు జర్నలిజం కాదు ఇది. దమ్మున్న జర్నలిజం, నికాసైన జర్నలిజం. ఎవరికి ముందు ఫోన్లు చేసి చెప్పను, మీకు ఫోన్లు చేస్తానన్నా, మీరు లైవ్లోకి రండి అన్నా, అప్పుడు ఈ సబ్జెక్ట్ అడుగుతానన్నా, ఈ క్వశ్చన్లు వేస్తానన్నా, ఈ సమాధానాలు చెప్పండి అని నేను ముందు ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను. చేస్తా లైవ్లో అంతే. మాట్లాడాలి, మాట్లాడవలసినటువంటి బాధ్యత ఉంది మీకు. బిజీగా ఉంటే ఎందుకు ఎత్తారు ఫోను? బిజీగా ఉంటే ఎందుకు ఎత్తారు? బిజీగా ఎప్పుడున్నారయ్యా అంటే వీడు నిజం చంద్రబోసు అని తెలిసినాక, వీడు నిజాలతో కడిగేస్తాడని తెలిసినాక బిజీ అయిపోతాం, బిజీ అయిపోతాం. ఎలా అడుగుతారు మీరు బాపట్లలో నెక్స్ట్ ఎలక్షన్కి ఓట్లు? నేను చూస్తా. ఎలా అడుగుతారో నేను చూస్తా. బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో బండ్లమూడి ఘటన మీద మీరు స్పందించకుండా, బండ్లమూడి ఘటన మీరు స్పందించకుండా, మాట్లాడుకోకుండా, ఆ గ్రామం వెళ్లకుండా, బాధితులను పరామర్శించకుండా, ఆ పల్లెకు ధైర్యం చెప్పకుండా బాపట్ల పార్లమెంటు పరిధిలో మీరు ఓట్లు ఎలా అడుగుతారో నేను చూస్తా, నేను చూస్తా, ఖచ్చితంగా చూస్తా, ఖచ్చితంగా చూస్తా. జగన్మోహన్ రెడ్డి గారు మీకు టికెట్ ఎలా ఇస్తారో, ఇచ్చినటువంటి టికెట్ని మీరు ఎలా అడ్డం పెట్టుకుని ఓట్లు అడుగుతారో నేను చూస్తా. ఒక సామాన్యుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అవకాశం ఇచ్చారు, నన్ను ఎంపీని చేశారు, ఆయన నాకు దేవుడితో సమానమని చెప్పుకునే మీరు సామాన్య మాదిగలకి ఇప్పుడు అన్యాయం జరుగుతుంటే, సామాన్య మాదిగల యొక్క రక్తము రోడ్డు మీద పారుతుంటే, సామాన్య మాదిగ మహిళల్ని రోడ్డు మీద పడేసి కొడుతుంటే ఈ సామాన్యమైనటువంటి మాజీ ఎంపీ ఎక్కడికి పోయాడు? ఎందుకు మాట్లాడు? ఏం బిజీ, ఏం బిజీ? పార్లమెంట్ చర్చల్లో ఉన్నారా మీరు? పార్లమెంట్ ఏమన్నా జరుగుతుందా? ఎంపీ కాదే, పార్లమెంట్ చర్చ జరుగుతున్నాయి, పార్లమెంట్లో ఉన్నారు అనుకోవడానికి కాదే, లే పార్లమెంట్లో కూడా జరగటం లేదే. మరి ఏం బిజీ, ఏం బిజీ? పలానా దానిలో బిజీగా ఉన్నామని చెప్పండి, పలానా పనిలో బిజీగా ఉన్నామని చెప్పండి. ఫోన్ ఎత్తితిరే, ఫోన్ ఎత్తితిరే, నేను పలానా అని చెప్తేనే, నిజం చంద్రబోసుని అని చెప్తేనే, చెప్పిన తర్వాత ఫోన్ కట్ చేసి మెసేజ్ పెడతారేంటి, ముందు చెప్పాలి కదా అన్న మీరని. అంటే ముందు చెప్పేసి అన్నా అన్న సురేష్ అన్న నేను నీకు ఫోన్ చేస్తానన్నా, నేను ఈ బండ్లమూడి దాని మీద ఇలా అడుగుతానన్నా, నువ్వు ఇలా మాట్లాడన్నా, ఏంది ఇది? ఏంది ఇది అంట, ఏం పంచాయతీ ఇది? ఈ పంచాయతీలు మన దగ్గర నడవు. ఆ టైపు కాదు అసలు, ఆ సెక్షనే కాదు మనం, ఆ క్లాసే కాదు మనం, మనంతా డిఫరెంట్. నిజం నిజం అంటే నిజం నిజమే అంతే, నిజంగానే ఉంటాం, నిజంగానే మాట్లాడతాం. మిగతా వాళ్ళు మాజీ మంత్రి ఆది మూలపు సురేష్ గారు ఫోన్ ఎత్తరు, ఫోన్ ఎత్తరు, ఫోన్ ఎత్తరు. వాళ్ళ పార్టీ అంశంకి వచ్చేసరికి వాళ్ళ పార్టీకి కష్టమో నష్టమో లేదా వాళ్ళ పార్టీ అధినేతనో ఏదన్నా అంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు చొక్కా ఇప్పేశాడు. చొక్కా ఇప్పేసి ఒక మాజీ ఐఆర్ఎస్ ఆఫీసరు, ఒక మంత్రి నడి రోడ్డు మీద చొక్కా ఇప్పేశాడు. చొక్కా ఇప్పేసి నుంచున్నాడు. మరి బండ్లమూడి ఘటన మీద, బండ్లమూడిలో మాదిగల మీద జరిగినటువంటి ఘటన మీద ఒక ప్రెస్ మీట్ పెట్టలేకపోయావు, ఒక మాట మాట్లాడలేకపోయావు, ఒక్కసారి ఇలా గ్రామానికి పరామర్శించలేకపోయావు. ఏ ఎందుకని? ఇప్పుడు ఓడది బట్టలు, ఇప్పుడు ఓడది అన్నా. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఏకమై నా మాదిగ బిడ్డల్ని నడి రోడ్డు మీద కొడతారా అని చెప్పేసి ఇప్పుడు ఊడది బట్టలు ఊడది. అంటే మీ పార్టీలకి, మీకు, మీ నాయకులకి, మీ అధినేతలకి మడుగులొత్తుకుంటూ మా జాతుల్ని వాడుకుంటూ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో పోటీలు చేస్తూ వాళ్ళ కోసం చొక్కాలిప్పుతూ మా కోసం పన్నెత్తి మాట మాట్లాడరా? మాట్లాడరా? ఏనా ఏనా ఫోన్లు ఎత్తారు, ఓకే, ఫోన్లు ఎత్తాలని రూల్ ఏం లేదులేండి, ఫోన్ ఎత్తాలని రూల్ ఏం లేదు, మాట్లాడాలి కదా, మాట్లాడవలసినటువంటి బాధ్యత ఉంది కదా. కాకుమాను రాజశేఖర్ గారు ఏం ఫ్యామిలీ అండి, ఎంత మంచి కుటుంబం ఇది, ఎంత మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుటుంబం. కనీసం అండి, కనీసం సొంత జిల్లా అండి, సొంత జిల్లా అండి, ఒంగోలు గడ్డ మీద మీరు ఉంటారండి. కనీసం ఆ గ్రామానికి వెళ్ళి, కూతవేటు దూరంలో ఉన్న గ్రామానికి వెళ్ళి మాదిగల్ని పరామర్శించారే, బిడ్డ మేము ఉన్నాంరా, మీ అందరికీ మేము ఉన్నాము, మేము అండగా ఉంటాము, ఇలాంటిది రిపీట్ కాదు, మేము చూసుకుంటామని ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారే. నేను చెప్తున్నానండి, నేను క్లియర్ కట్గా గతంలో చేసినటువంటి వీడియోస్ చూసుకోండి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ అనితా గారి దగ్గర నుంచి, బిఎన్ విజయ్ కుమార్ గారి దగ్గర నుంచి, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు అయినటువంటి విజయ్ కుమార్ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ గారిని ఈ బండ్లమూడి ఘటన మీద కడిగి ఉతికి ఆరేశారు. నాకు ఇక్కడ పార్టీలతో ఏ వీడియోలోనైనా ఎప్పుడైనా కానీ నాకు పార్టీతో సంబంధమే, నిజం ఏది ఉంటే అదే మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. డెఫినెట్గా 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇదే జిల్లాకు సంబంధించినటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మా సోదరుడైనటువంటి జూపూడి ప్రభాకర్ గారు ఎక్కడున్నారండి? మీరు ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారండి? ఎందుకు మాట్లాడరండి? ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీసీఎల్ స్టేట్ ప్రెసిడెంట్ సుధాకర్ గారు అంట చెప్తున్నాడు, ఇందాక కనకారావు అని చెప్పాడు. ఆ రోజు బిజీగా ఉన్నారు, తర్వాత రోజు ఇప్పుడు ఎందుకు బిజీగా ఉన్నారు, ఎందుకు మాట్లాడరు? సంతనూతలపాడు నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేగా చేసావు కదా అంటే మీరు ఎమ్మెల్యేలుగా పోటీలు చేసినప్పుడు మా మాలా మాదిగలు ఓట్లు మీకు కావాలా? మేము ఓట్లేసే యంత్రాలమేనా? అగ్రకుల రాజకీయ పార్టీలో అగ్రకుల నాయకులు మమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూసి, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి మా ప్రతినిధులైనటువంటి మీరు మమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూసి ఇంకా మనుషుల్లా మమ్మల్ని పరిగణించేది ఎవడు, చూసేది ఎవడు? మీరే మమ్మల్ని మనుషులుగా చూడకపోతే మా ప్రతినిధులుగా, మా నాయకులుగా, మా ఎమ్మెల్యేలుగా, మా ఎంపీలుగా, మా మంత్రులుగా, మా ముఖ్యమంత్రులుగా మిమ్మల్ని ఎన్నుకుంటే మీరే మమ్మల్ని మనుషులుగా పరిగణించకపోతే ఇక గ్రామాల్లో పట్టణాల్లో ఉన్నటువంటి అప్పర్ కమ్యూనిటీస్ మమ్మల్ని మనుషుల్లాగా ఎలా గుర్తిస్తాయి? కులం పేర్లతో దాడులు చేయకుండా ఎలా ఉంటాయి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ల ద్వారా ఇచ్చినటువంటి 29 నియోజకవర్గాల్లో ఎవరైతే మాలలైతే మాదిగలైతే 29 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కడంటే ఒక్క ఎమ్మెల్యే మాట్లాడినటువంటి పాపాన పోలా ఈ బండ్లమూడి ఘటన మీద. ఒక్కరు 29 మంది ప్రభుత్వాన్ని శాసిస్తే స్థాయిలో మనకి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎమ్మెల్యే. నలుగురు ఎంపీలు ఉన్నారు, నలుగురు ఎంపీలు ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఎస్సీ రిజర్వ్డ్లో నలుగురు ఎంపీలు ఉన్నారు. ఒక్క ఎంపీ, ఒక్క ఎంపీ పెదవి, ఒక్క ఎంపీ పెదవి. వీళ్ళ నాయకులు, మన నాయకులు మన జీవితాలని ఉద్ధరించడం కోసం మనం ఓట్లేసి గెలిపించి గద్దెనెక్కించి కూర్చోబెడితే, మన మీద దాడులు జరిగితే, దాడులు చేసిన వాళ్ళని ఇంకా అరెస్టు చేయకపోతే పన్నెత్తి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి ఈ నాయకులు అసలు ఎంత బాధ ఆవేదన వస్తుందో మీకు తెలుసా? ఎంత దుఃఖం వస్తుందో తెలుసా? ఎంత బాధ ఆవేదన దుఃఖం వస్తుందో తెలుసా? మీకు ఇవేం ఉండవు, ఇవే పట్టవు మీకు. మేము ఓట్లేసే యంత్రాలం మీకు, మా బాధలు మీకు పట్టవు. మా నిజం మీడియా అయితే ఒకటే మాట, సూటిగా తేటగా నీటుగా నా వంతు ప్రయత్నంగా అన్ని కుల సంఘాల నాయకులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశా, ఒక వీడియో రూపంలో మీకు అందించాను. చలో బండ్లమూడికి పిలుపునిమ్మని విజ్ఞప్తి చేస్తా. ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులందరితో కూడా, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన నాయకులందరితో మాట్లాడడానికి ప్రయత్నం చేశాను. ఇక మూడో ప్రయత్నంగా, లాస్ట్ ప్రయత్నంగా అధికార పార్టీలో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతోటి నాయకులతో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. విజ్ఞప్తే చేస్తా నేను, దయచేసి నాతో ఫోన్లో మాట్లాడి, నేనే మిమ్మల్ని ఏం ఇరకాటంలో పెట్టేటువంటి ఇరకాటం జర్నలిస్టులు టైపు కాదు. నేను మిమ్మల్ని అడుగుతా అన్న ఇలా జరిగింది, ఇప్పుడు కనకారావు మాట్లాడాడు ఏమైంది, జనరల్గా అడుగుతా అన్న ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది కదా, దయచేసి వెళ్ళండి అన్న అని చెప్పి అడుగుతా, మాట్లాడండి. దానికోసం ఒప్పందంగా మాత్రం నాతో మాట్లాడాలనుకుంటే అది కుదరదు, అది ఇక్కడ నడవదు. నిజం చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి చివరి శ్వాస వరకు నిజాయితీతోనే ఉంటాడు, నిజంతోటే బ్రతుకుతాడు, నిజంతోటే చస్తాడు. ఎక్కడా కూడా అబద్ధం అనేది ఉండదు. ఒప్పంద జర్నలిజం అస్సలే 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 చేయడు. మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.